నిలిచి ఉంటే వాక్యములో మీరేం చేస్తారు అనంటే నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై ఉంటారు. పరుల పట్ల, ఇతరుల పట్ల, ప్రశ్నలు అడిగే వారి పట్ల, ముఖ్యముగా ఇంతకుముందు మన పాస్టర్ గారు చెప్పినట్లుగా వాక్యము ఇక్కడ సమృద్ధిగా ఉంది, కానీ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అడ్డు అన్నది పెరుగుతూ వస్తోంది. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మిమ్మల్ని ప్రశ్నించే వారి సంఖ్య పెరిగిపోతోంది. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మీ పైన ఒత్తిడి తీసుకుని వచ్చే సమూహాలు పెరిగిపోతున్నాయి. అటువంటి సమయంలో నిర్మలమైన మనస్సాక్షి కలిగి, నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను బట్టి హేతువు అడిగే ప్రతి వారికి, ఎందుకయ్యా నువ్వు స్థితప్రజ్ఞుడిలాగా ఎప్పుడు చూసినా కానీ అంత కూల్గా అంత కామ్గా ఉంటావేంటి? నేను చాలా చర్చల్లో పాల్గొంటూ ఉంటాను. నాతో చర్చించేవారు వేరు వేరు మత ప్రాతినిధ్యాల్లో నుంచి వస్తారు. ముస్లింలు అవ్వచ్చు, హిందువులు అవ్వచ్చు, రాజకీయ నాయకులు అవ్వచ్చు, ఏథీయిస్టులు అవ్వచ్చు, వగేరా వగేరా. వారు కొన్నిసార్లు చాలా కోపగించుకుంటారు, చాలా విరుచుకుపడే ప్రయత్నం చేస్తారు. ప్రవీణ్ గారు మీరు చేస్తున్న, కానీ నవ్వు చెక్కు చెదరకుండా, చిరునవ్వు చెక్కు చెదరకుండా వారితో మాట్లాడి వారు ఎంత ఇబ్బంది పడుతున్నా వారిని తిరిగి షేక్ హ్యాండ్ ఇచ్చి వారిని ఆలింగనం చేసుకోగలిగేటటువంటి మనసు, ప్రభు కృప, ప్రభువును ఆనుకుంటే వచ్చేటటువంటి వైఖరి, నిర్మలమైన మనస్సాక్షి. నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీ నిరీక్షణను బట్టి హేతువు అడిగే ప్రతివాడికిని సాత్వికముతోనూ భయముతోనూ ఏం చెప్పాలి? సమాధానం చెప్పాలి. ఆ సమాధానం అన్నది రెమాతో రాదు, లోగోస్తో వస్తుంది. కేవలం లోగోస్ ఉంటే కూడా రాదు, రెమా కావాలి. ఒకసారి అనుకోకుండా, నాకు హిందీ రాదు, ఏమీ రాదు, నేను కొత్తగా అప్పుడప్పుడే మధ్యప్రదేశ్లోని ఇందోర్ అనే పట్టణంలో పరిచర్య కోసం మిషనరీగా వెళ్ళాను. 11 సంవత్సరాలు అక్కడ ఉన్నాను. నేను వెళ్ళిన కొద్ది రోజులకే నన్ను ఒక స్థానికంగా ఉన్న టెలివిజన్ ఛానల్ వాళ్ళు పిలిచారు. నేను వెళ్ళాను, కూర్చున్నాను. వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తూ, అవునండి మేము కాలుస్తాం, మీరు ఎందుకు పూడుస్తారు అని అడిగారు. అంటే చనిపోతే శవాన్ని, పార్థివ దేహం అంటాం కదా, మేమైతే కాలుస్తాం, మీరు ఎందుకు పూడుస్తారు అని అడిగారు. నేను ఎప్పుడూ చదవలేదు, నాకు తెలియదు, ఏం చెప్పాలో నాకు తెలియదు.
కానీ తడువుకోకుండా, క్షణం తీరిక ఆలోచించకుండా నేను ఒక సమాధానం చెప్పాను. చెప్పిన సమాధానానికి నేనే నివ్వెరపోయాను, నాకే కనువిప్పు కలిగింది. అదేమిటి అనంటే, మా దేవుడు మమ్మల్ని మట్టి నుండి చేశాడు, తన స్వరూపమందు తన పోలిక చొప్పున చేశాడు. మట్టి నుంచి వచ్చిన మమ్మల్ని మట్టిలోనే అందుకే మట్టిలోనే కప్పి పెడతాం అని చెప్పాను. నేను బయటకు వచ్చి ఆలోచించాను, నేను ఎక్కడ చదివాను ఇది, నాకు ఎలా తెలుసు ఇది? నేను కేవలం ప్రభువును తెలుసుకుని తక్కువ సంవత్సరాలు, మహా అయితే 1.5-2 సంవత్సరాలు. నేను ఎలా చెప్పగలిగాను? Rhema, spirit of the Lord, పరిశుద్ధాత్ముని యొక్క unction and anointing. If you want to remain in Christ, క్రీస్తునందు నిలిచి ఉండాలి అని అంటే practice the presence of the word of God in your life. దేవుని వాక్యమును నీ హృదయంలో, నీ జీవన విధానంలో ప్రతిరోజు తినేటటువంటి ఆహారంలాగా దాన్ని నువ్వు పాటించటం నేర్చుకో. అలా చేసినప్పుడు మీ హృదయాల్లో, అలా చేయటానికి మీ హృదయాల్లో క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకోవటం ముఖ్యం. నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మను హేతువడుగు ప్రతి వానికిని సాత్వికముతోనూ భయముతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి. This passion, ఈ ప్యాషన్ ఈ నూతన సమాజానికి, నూతన సృష్టి అనే సమాజానికి, దేవుని ముఖకాంతిలో బ్రతుకుతున్న సమాజానికి ఎప్పుడొస్తుంది అనంటే మీ హృదయముల యందు క్రీస్తు ప్రభువుగా ప్రతిష్ఠింపబడితే వస్తుంది. తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం. నీవు నేర్చుకుని రూఢి అని తెలుసుకొని ఎవరి వలన నేర్చుకుంటివో ఆ సంగతి తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండుము. 3వ అధ్యాయం 15 నుంచి నిలకడగా ఉండుము.